ప్రార్థన. కృపగలనైనా ఉన్నతమైన గొప్ప దేవ, మరోసారి మీ పరిశుద్ధ పాసనకు వస్తున్నాం. మీరు దేవుడు, ప్రభు, రక్షకుడు, పంచభూతాన్ని చేసిన గొప్ప దేవుడు, 14 లోకాలు చేసిన గొప్ప దేవుడు. ప్రభువా, మేము ఈ లోకాంతంలో ఉన్నామని తెలుస్తుంది, మీరు రాకడ సమీపిస్తుంది, వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, వీడియో ప్రభా ప్రతిరోజు పెడుతుండగా ఈ వీడియోలో ప్రభా మేము చెప్పే ఆ యొక్క జవాబులు మీ పరలోక సింహాసనం నుండి ప్రభా మీరు ఇచ్చేవి. ఈ వీడియో తీసేది మీరు, ఈ వీడియోలో ప్రశ్నలు వేసిన వారికి జవాబు చెప్పేది మీరు. ప్రభా, వారికి ఏ డౌట్స్ ఉన్నాయో అవి ప్రశ్న రూపంగా మాకు తెలియజేస్తున్నారు, వారికి జవాబు మీరు తెలియజేస్తారు. మారు మనసు పొందుటకు, పాపక్షమాపణ పొందుటకు, నిజమైన దేవుని తెలుసుకుంటకు, భ్రష్టులు మారుటకు, పాపులు మారుటకు, నిజమైన దేవుని తెలుసుకుని నమ్మి బాప్టిజం పొంది మీ పరలోక రాజ్యం చేరుటకు వీరికి సహాయపడే మీరే మహిమ పొందమని. ఎవరికెవరికి ఏ ఆలోచన ఉందో ఆ ఆలోచన సరైనది కాదని మీ యొక్క ఆలోచనతో వారిని నింపమని కూర్చున్నాం. ఈ వీడియో అనేక లక్షల మందికి ఉపయోగకరంగా చేయమని కోరుతున్నాం. మా సొంత మాటలు మేము చెప్పడం లేదు, మీరు చెప్పే మాటలు ఈ యొక్క యూట్యూబ్లోకి ప్రభా మీరు పెడుతున్నారు. ఈ లైవ్ తీసేది మీరు. వందనాలు చెల్లిస్తూ యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైన వారలారా, మీరు ఈ యొక్క వీడియో యూట్యూబ్లో చూస్తున్నప్పుడు మీరు తప్పగా మాకు లైక్ చేయాలి, మాకు లైక్ చేయాలి. దాని తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవాలి, దాని తర్వాత బెల్ ఐకాన్ నొక్కాలి. ప్రార్థనాపూర్వకంగా ఈ యొక్క వీడియోలు మీరు చూడాలి. ఎందుకంటే ఇది బైబిల్ సంబంధమైన the Bible historical museum. మీలో ఎవరికైనా వీడియోలు చూడాలంటే మా ఛానల్ పేరు the Bible historical museum అని కొట్టాలి. 9989951839 మా సెల్ నెంబర్. వాట్సాప్లో ఈ సెల్కి మీరు మీ ప్రశ్నలు పెడితే మేము దేవుని యొక్క చిత్తంలో జవాబులు మీరు పొందగలరు. ఇప్పుడు ఈ మ్యాప్ను మరి చాలామంది అడుగుతున్నారు ప్రతిసారి ప్రతిసారి మమ్మల్ని అడగకుండానే ఆ మ్యాప్ మీరు తీసుకుంటకు ఆ మ్యాప్ను చూపిస్తున్న ఒక నిమిషం ఆ మ్యాప్ను మీరు పవర్ఫుల్ కెమెరా తీసుకుని డిజిటల్లో డెవలప్ చేసుకుని మీరు వాడుకోవచ్చు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మాకు పంపించండి. ఒకవేళ ఈ యొక్క వీడియో సరిగ్గా మీకు అర్థం కాకపోతే ఆ ఏదెను తోట ఎక్కడ ఉంది, ఏదెను తోట నుండి పైన నా హోడ వరకు ఏమైతే మ్యాప్లు ఉన్నాయో అవన్నీ చెప్పాలంటే మీరు మమ్మల్ని బుక్ చేసుకుంటే, మీ దగ్గరికి మమ్మల్ని ఆహ్వానిస్తే ఆ యొక్క విషయాలు స్పష్టంగా చెప్తాం, మ్యాప్ కట్టి మీ వద్ద. కాబట్టి గమనించగలరు. మీరు పిలిస్తే వస్తాం, మ్యాప్ కట్టి విషయాలన్నీ చెప్తాం. అక్కడ మా యొద్ద ఉన్నటువంటి ఫోటోలు, ఫోటో స్టార్స్ మీకు అందిస్తాం. కూషు దేశము రావాలి, పైన రష్యా రావాలి, ఓడ, the mount of Ararat, the ship of Noah, కింద ఏదెను తోట రావాలి, the garden of Eden.
Praise Lord dad.
ప్రజల
దేవుని మహాకృపను బట్టి అనేక ప్రశ్నలు సమాధానం చెప్పారండి ఇంతవరకు కూడా. మరలా ప్రశ్నలు వచ్చినాయండి కామెంట్స్లో, వాటికి సమాధానం చెప్పండి.
ఓకే.
ప్రశ్న 574వ ప్రశ్న. యోబు గ్రంథం 41వ అధ్యాయంలో మకరము గురించి రాయబడి ఉంది.
మకరము గురించి
వ్రాయబడి ఉంది. మకరం అంటే చేపనా లేక వేరే జీవనా అని అడుగుతున్నారు. ఈయన పేరు మహేష్, కర్నూలు జిల్లా నుంచి అడుగుతున్నారు.
మహేష్, 41వ అధ్యాయం మొదటి వచనం. ఇది చెప్పింది ఎవరు? యెహోవా దేవుడు. ఎవరు?
యెహోవా దేవుడు.
సృష్టిని చేసిన యెహోవా దేవుడు. సముద్రంలో ఉన్న ఒక జీవి ఇదేంటి?
సముద్రంలో జీవి.
ఇది తిన్నాక పనిచేయదు. చేపల్లాగా చేప కాదు ఇది. ఇదేంటి?
చేప కాదు.
చేప అంటే తినడానికి పనిచేయదు.
తినడు.
ఇది చదువు 41వ అధ్యాయం మొదటి వచనం.
యోబు గ్రంథం 41వ అధ్యాయం మొదటి వచనం. నీవు మకరమును గాలముతో బయటికి లాగగలవా?
మకరమును గాలముతో అది మకరము. నీవు మకరమును గాలముతో బయటికి ఇక్కడ మకరం అంటే చాలా పెద్ద మొసలి.
లాగగలవా?
మొసళ్ళు నదుల్లో ఉంటాయి, కాలువల్లో ఉంటాయి.
ఈ చిన్న చిన్న మొసళ్ళు ఇవి. ఇది దాని ముక్కుల్లో నుంచి ఆవిరి వచ్చేస్తుంటది దీనికి. ఇదేంటిది?
ఆవిరి వచ్చేస్తుంది.
అందుకనే దేవుడు చెప్పాడు అనమాట, నీవు మకరమును
గాలముతో బయటికి లాగగలవా?
ఇది నడి సముద్రంలో ఉంటుంది. ఇది అంటే
నడి సముద్రంలో
చాలా లోతు, ఇంక ఇది ఎవరికి చిక్కదు. ఇప్పుడు మొసళ్ళని పట్టుకుంటున్నారు, ఆడింటున్నారు, అవునా?
అవును.
అది మొసలే, ఇదే మొసలే. మకరం అనిపించుకుంది ఇది. అంటే ఏ మానవుడికి లోబడినటువంటి మొసలి.
జీవి మొసలి.
చిన్న చిన్న మొసళ్ళు ఉంటాయి. ఆ మొసల్ని పట్టుకుంటారు, దాన్ని బంధించగలరు. అవి చూస్తుంటాం మనం. వాటిని అంటే సింహాలు, పెద్ద పుళ్ళు, దాని తర్వాత చిరుత పుళ్ళు ఆ కాలంలో దూకి పట్టుకుని బయటకు లాక్కొస్తాయి. అలాంటిది కాదు ఇది. ఇంక ఈ మకరాన్ని ఎవడో జయించలేడు. అందుకని దాని గురించి కొన్ని మాటలు చెప్పాడు ఆయన. మకరం అంటే మొసలి, అంటే చాలా పెద్ద మొసలి, చాలా పెద్ద
మొసలి.
ఓడలను కూడా తేల్చేస్తుంది. ఓడలను కూడా తేల్చేస్తుంది.
తేల్చేస్తుంది.
అందుకని ఆ ఓడ అడుగుని కత్తి పెడతాడు, కత్తులు తిరుగుతూ ఉంటాయి. లేకపోతే దీన్ని సాధు చేసుకోలేరు. చదువు.
యోబు గ్రంథం
మకరం గురించి ఏం రాశాడు దేవుడు?
యోబు గ్రంథం 41 అధ్యాయం మొదటి వచనం.
మొదటి వచనం.
నీవు మకరమును గాలముతో బయటికి లాగగలవా?
మకరమును గాలముతో అంటే అర్థమేంటి? లాగలేవు. దేవుడు చెప్తున్నాడు. లాగితే అది మకరం కాదు. అది మానవుడు ఒక మొసల్ని సముద్రం లాగాడనుకో, అది మకరం కాదు. ఇక మకరం అంటే ఎవ్వడు దాన్ని జోలికి పోడు, ఇక జయించలేడు, ఇక మనిషికి లొంగేది కాదు. అందుకన్నాడు దేవుడు, నువ్వు మకరమును గాలంతో బయటికి లాగగలవా?
దాని నాలుకకు త్రాడు వేసి లాగగలవా?
తాడేసి లాగలేడని.
లాగగలవా? నీవు దాని ముక్కులు గుండా సూత్రం వేయగలవా?
అదిగా ఛాలెంజ్ చేస్తాను బట్ అంటే దేవుడు చేసిన జీవరాశుల్లో నేలలో అనగా సముద్రంలో, మహాసముద్రంలో ఉంటుంది ఇది, చిన్న చిన్న సముద్రంలో ఉండదు ఇది. కాబట్టి ఏమన్నాడు ఇంకా మొట్టమొదటి ఏమన్నాడు?
నీవు మకరమును ముక్కు గుండా సూత్రం వేయగలవా?
ఒకటి.
దాని దవడకు గాలము ఎక్కించగలవా?
రెండు.
అది నీతో విన్నపములు చేయునా?
చేయి. నాలుగు.
మృదువైన మాటలు నీతో పలుకునా?
ఐదు.
నీవు శాశ్వతముగా దాన్ని దాసునిగా చేసుకున్నట్లు అది నీతో నిబంధన చేయునా?
ఐదు.
నీవు ఒక పిట్టతో ఆటలాడినట్లు దానితో ఆటలాడేదవా?
6,
నీ కన్యకలు ఆడుకునుటకై దాన్ని కట్టివేసేదవా?
7,
బెస్తవారు దానితో వ్యాపారము చేయుదురా?
దాంతో వ్యాపారము 8,
చేయుదురా? వారు దానిని తునకలుగా చేసి వర్తకులతో వ్యాపారము చేయుదురా?
9,
దాని ఒంటి నిండా ఇనుప శూలములు గుచ్చగలవా?
10,
దాని తల నిండా చేప అలుగులు గుచ్చగలవా?
11,
దాని మీద నీ చెయ్యి వేసి చూడుము, దానితో కలుగు పోరు నీవు జ్ఞాపకం చేసుకునేట్లా నీవు మరలా అలాగున చేయకుందువు.
12. అలాగే తర్వాత
చేయకుందువు. దాన్ని చూచినప్పుడు మనుష్యులు దాన్ని వశపరుచుకుందుమన్న ఆశ విడిచెదరు.
13,
దాని పొడ చూచిన మాత్రము చేతనే ఎవరికైనాను గుండెలు అవిసిపోవును కదా.
13,
దాని రేపుడుకైనను తెగింపగల శూరుడు లేడు.
14.
అట్లుండగా నా ఎదుట నిలవగలవాడెవడు?
అదిగో, అంటే దేవునికి ఎంత శక్తి ఉందో, దేవునికి ఎంత
శక్తి ఉందో
అంత శక్తి దానికి ఉందని చెప్తున్నాడు. అంటే దేవుని ఎలాగైతే 10వ వచనంలో
దాని రేపుడికైనను
నా ఎదుట ఎవడ నిలవగలడు, దేవుని ఎదుట ఎలాగైతే నిలవలేమో అలాగే మకరం ఎదుట కూడా మానవుడు నిలవలేడు.
నిలబడలేడు.
15 పాయింట్లు చెప్పాడు దేని గురించి?
మకరం గురించి.
కాబట్టి మకరం అంటే చాలా సముద్రంలో జీవరాశులు అన్నిటికంటే
చాలా శక్తివంతమైంది.
ఇప్పుడు అడవిలో సింహాలుగా అలాగే సముద్రాల్లో మకరము అలాంటిది. దానికి ఎవరు వరుసపరచుకోలేడు, ఏ విధంగా వరుసపరచుకోలేడు. కాబట్టి ఈ 15 విషయాలు మకరం గురించి చెప్పబడింది. ప్రశ్న ఏంటి? యోబు గ్రంథములో 41.
యోబు గ్రంథం 41వ అధ్యాయంలో మకరము గురించి ఉంది. మకరం అంటే చేపనా లేక వేరే జీవినా? దయచేసి తెలియచేయండి.
అది చేప కాదు, సముద్రంలో ఉన్నంత మాత్రంలో సముద్రంలో చేపలు ఉంటాయి, దాని తర్వాత మరి రకరకాల మొసళ్ళు ఉంటాయి.
తిమింగలాలు.
ఈ మొసలి దీన్ని ఏమన్నాడు? మరకతం, మకరము.
మకరము,
ఏమన్నాడు దీన్ని?
మకరము.
మకరము అన్నాడు. మకరాన్ని గాలంతో కానీ దేనితో కానీ ఎవడు వరుసపరుచుకోలేడు, అంత గొప్పది. కాబట్టి ఈ వ్యక్తి యోబు గ్రంథం 41వ అధ్యాయం మొదటి నుండి 16 వచనాలు, 10 వచనాలు, మొదటి నుండి 10 వచనాలు జాగ్రత్తగా ప్రార్థనాత్మకంగా ధ్యానిస్తే మకరం అంటే నీళ్ళలో ఉండే అతి భయంకరమైన జీవి.
10 వచనాలు. జీవి.
దేవుణ్ణి మకరాన్ని నువ్వు జయించలేవు కాబట్టి నన్ను నువ్వు జయించలేవు అంటున్నాడు దేవుడు. ఏమన్నాడు?
నన్ను కూడా జయించలేవు.
ఆ మకరాన్ని నువ్వు జయించలేకపోయావు, నన్నేం జయించావు అంటే మకరాన్ని జయించలేడు, దేవుని దగ్గర నిలబడలేడు అని చెప్పడానికి యోబుకి చెప్పాడు విషయం. ఇంకేముంది బైబిల్లో? కీర్తనలో 74:14.
కీర్తన 74 కీర్తన.
కీర్తన 74:14.
కీర్తన 74:14.
14.
మకరము యొక్క శిరస్సును నీవు ముక్కలుగా కొట్టితివి, అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి.
మకరం శిరస్సును ఎవరు?
దేవుడు.
దేవుడు చేయగల పని. మకరాన్ని జయించాలంటే ఎవరికి సాధ్యం కాదు?
దేవునికే సాధ్యం.
మనిషి సాధ్యం కాదు.
మనిషికి సాధ్యం కాదు.
మకరాన్ని జయించడానికి మొక్కలు చేయడానికి ఎవరికి సాధ్యం కాదు?
మనిషికి సాధ్యం కాదు.
ఇది దేవునికే సాధ్యమని కీర్తనల గ్రంథకర్త 74 అంటే ఇంకా దేవుడు తప్ప ఎవ్వరు కూడా మకరాన్ని వశపరచుకోలేడు, ముక్కలు చేయలేడు.
74 14. జయించలేడు,
ఒక దేవుడు చేస్తాడు.
ఓకే.
అంటే దేవుడు మరి అన్నిటికంటే హెడ్ ఆఫ్ the department కదా, జీవరాశి అన్నిటికంటే.
అవును. అవును.
ఇంకేమంటున్నాడా? 104వ కీర్తన, 104వ కీర్తన 26వ వచనం.
104 కీర్తన 26వ వచనం.
26వ వచనం.
అందులో ఓడలు నడుచుచున్నవి, దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి.
అదిగో, నీవు నిర్మించిన అంటే దేవుడు నిర్మించిన మకరాలు. వాడలో మనం చేశాడు, వాడలో దేవుని జ్ఞానం చేత మనం చేశాడు.
చేశాడు,
అందులో ఇంకేమున్నాయి?
మకరములున్నవి.
తర్వాత
తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును.
అది ఆ మకరానికి ఎవరు ఆహారం పెట్టాలి?
దేవుడే ఆహారం పెడతాడు.
మరి ఎంత తింటది అది?
అవును.
ఏనుగు కంటే మరి ఇంకేటి, నీటి ఏనుగు కంటే ఇంకా దాంతో ఇంకెవరికి అది ఎంటర్ అయిందంటే ఇంకా అయిపోయినట్టే ఎవడంటారు.
శక్తివంతం. బలమైన.
ఏనుగులు గేనుగులు ఇంకేమీ పనిచేయవు ఇంకా.
ఓకే.
దాని తర్వాత ఏంటది, నీటి ఏనుగు ఉంటుంది, ఖడ్గమృగాలు ఉంటాయి. ఇవన్నిటికీ హెడ్ ఏదో మకరము.
మకరం.
ఇంకేం రాస్తున్నాడు? యెషయా గ్రంథము 27:1. యెషయా 27:1.
యెషయా గ్రంథం 27వ అధ్యాయము మొదటి వచనం. ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గం పట్టుకొనును. తీవ్ర సర్పమైన మకరమును వంకర సర్పమైన మకరమును ఆయన దండించెను. సముద్రం మీదనున్న మకరమును సంహరించెను.
అదిగో, ఈ మకరం ఎక్కడ ఉంటుంది?
సముద్రంలో ఉంటుంది.
సముద్రం మీద ఉంటుంది. దాన్ని దేవుడు సంహరించగలడు. అంటే ఇంకా అన్ని జీవుల కంటే గొప్పవాడు దేవుడు.
దేవుడు.
ఆయన దేనన్నా జయించాలని చెప్పడానికి ఇక్కడ ఏమన్నాడు? మకర 27:1.
ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గం పట్టుకొనును.
ఖడ్గం
తీవ్ర సర్పమైన మకరమును, వంకర సర్పమైన మకరమును ఆయన దండించును, సముద్రం మీదనున్న మకరమును సంహరించును.
మకరమును, ఇది కాబట్టి ఈ మకరం గురించి ఇక్కడ చెప్పాడు.
అయిపోయింది.
దీన్నే తీవ్ర సర్పమైన మకరం అంటే దీన్ని దేవుడు మళ్ళీని మరి సముద్రంలో ఉండే సర్పాలు ఉంటాయి, సముద్రంలో ఉండే అందులో గొప్పది తీవ్రమైన యెషయా 24 27:1 తీవ్ర సర్పమైన మకరమును.
తీవ్ర సర్పమైన మకరం. సర్పాలు సర్పమైన మకరమును.
తీవ్ర సర్పం అంటే ఇంకా ఏది దాన్ని జయించలేదు, దాన్నే డ్రాగన్ అంటారు. అంటే ఎవరు జయించలేరు.
డ్రాగన్
ఇలాంటి జంతువులు దేవుడు సముద్రంలో పెట్టాడు. ఈ భూమి మీద లేవు. తీవ్ర సర్పమైన మకరం అంటే అది సముద్రంలో ఉన్న సర్పాల్లో గొప్పది ఈ మకరం.
సర్పమైన వంకర సర్పం.
మకరం అంటే అనొచ్చు, తీవ్ర సర్పం అనొచ్చు. సర్పం అనకూడదు, తీవ్ర సర్పం. కాబట్టి బైబిల్లో ఈ విధంగా ఈ యొక్క మరి యోబు గ్రంథములో, యెషయా గ్రంథములో, కీర్తనలో రాయబడింది.
41 వచ్చి
ఇక్కడితో ఈ ప్రశ్న ఎవరు వేశారు?
మహేష్ గారు. మహేష్ గారు కర్నూలు.
మహేష్ కర్నూలు తెలుసుకోవాలి. ఇతనితో పాటు ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియోలు వింటున్నారో ఈ వీడియోలు అందరికీ షేర్ చేయాలి. వీళ్ళు ఏం చేయాలి?
షేర్ చేయాలి,
షేర్ చేయాలి, మనకు లైక్ చేయాలి, బెల్ ఐకాన్ నొక్కాలి, సబ్స్క్రైబ్ చేయాలి.
ఓకే,
ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ చేయాలి.
సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఎన్నో వీడియోలు వాళ్ళకి వస్తాయి.
వింటారు.
చాలామంది అడుగుతున్నారు, ఈ మధ్యన మీరు వీడియోలు పెట్టడం లేదు ఏంటి అంటున్నారు. అంటే వాళ్ళు ఏం చూడడం లేదు, the Bible historical museum అని కొట్టడం లేదు. నా ఛానల్ పేరు ఏం పేరు?
The Bible historical museum,
The HED Bible historical museum.
historical museum
బాగా సెల్ల నాలెడ్జ్ ఉన్నోడితో కొట్టాలి. అప్పుడు the Bible historical museum కొడితే సిహెచ్ సామ్యూల్ మనోహర్ ఉంటుంది. అప్పుడు ఏదైనా తోట నుంచి వాళ్ళు కింద పైకి చూడు.
వస్తాయి వీడియోలు.
వాళ్ళు ఎక్కడ మరి నేను సెలలో దొరికిన అక్కడి నుంచి చూస్తాం కాదు, కిందకి రావాలి. బాగా కింద నుంచి తోడికి వెళ్ళాలి.
ఓకే,
ఎక్కడి నుంచి చూస్తారు అక్కడ పైకి వెళ్తారు, కిందకి రావాలి. కిందకి వస్తే ఏమవుతుంది?
చాలా వీడియోస్ ఉంటాయి.
మొత్తం 574 వీడియోలు పెట్టాం. ఇప్పుడు ఎన్ని వీడియోలు?
574 వీడియోలు.
74 వీడియోలు పెట్టాం. అందులో ఏదైనా తోట. రెండోది, మొట్టమొదటిది ఆకాశం ఆలకించుమా మాట్లాడదమన్న పాట. ఈ విధంగా మకరం గురించి బైబిల్ రాయబడింది. Praise the Lord.